ఈరోజు మనం కరీంనగర్లోని రామ్నగర్లో ప్రభుత్వ ఆయుర్వేద వైద్యశాలలో ఉన్నాము.
సంజీవ్ కుమార్.
నేను Doctor Sadanandam, junior medical officer, Karimnagar. ప్రజలలో అంటే వైద్యం అనగానే అలోపతి మీదనే ఎక్కువ పోతుంది. కానీ ప్రస్తుత రోజుల్లో ఆయుర్వేదం యొక్క ప్రాముఖ్యతను తీసుకురావడానికి ప్రభుత్వం ఆయుర్వేద వైద్యశాలను విస్తృతంగా ఏర్పాటు చేసి ప్రజల్లో అవగాహన కల్పించడానికి అన్ని రకాల కృషి చేస్తుంది. క్లుప్తంగా ఆయుర్వేదం అంటే ఏంటంటే ప్రకృతి సహజ సిద్ధమైన వాటితోని, అంటే వ్యాధులు రాకముందు మనం ఎట్లా ఉంటే వ్యాధులు రాకుండా ఉంటుందో అదే చెప్తుంది. వ్యాధులు వచ్చిన తర్వాత జరిగే చికిత్స అలోపతిలో ఉంటుంది. రాకుండా ఎలా ఉండాలి అనేది ఆయుర్వేదంలో చాలా విస్తృతంగా వివరించబడి ఉంది. అందుకొరకే ఆయుర్వేదాన్ని ఒక వైద్య శాస్త్రం కంటే ఎక్కువగా జీవన శైలి అని చెప్తారు. కానీ రాను రాను ప్రపంచంతో పాటు మనం ఆధునీకరణ కావడం వల్ల పాత పద్ధతులైన ఆయుర్వేద కానీ యునాని కానీ ఇట్లాంటి వైద్యాలను అందరం విస్మరించి లేటెస్ట్ అలోపతి సైడ్ వెళ్ళి వాడుతున్నాము. కానీ సహజ సిద్ధంగా మనం ఉండాలంటే పూర్తిగా ప్రకృతిలో దొరికే వాటితోని మనం పద్ధతి ప్రకారం మన ప్రతిరోజు ఉండే దినచర్య కానీ కాలాలు మారితే ఉండే పద్ధతిని బట్టి వ్యాధులు రాకుండా చూసుకోవచ్చు అనేది ఆయుర్వేదంలో నిరూపించబడింది. ప్రస్తుతం వచ్చే కాలానుగుణంగా వచ్చే ఏ వైద్యమైనా సరే రాకుండా చేయగలుగుతాం. అది కొన్ని పద్ధతులు పాడు. ఉదాహరణకు చాలా అతి సింపుల్ ఏంటంటే యోగా. యోగా అంటే ఏదో పెద్ద ఆసనాలు కాకుండా ప్రతిరోజు ఉదయం 9 సూర్య నమస్కారాలు చేస్తే ఎటువంటి దీర్ఘకాలిక వ్యాధులైనా రావట్లేదు అనేది 50 నుండి 60% నిరూపించబడింది. కానీ ఈ ఫాస్ట్ యుగంలో ఏంటంటే మనకు మనం టైం కేటాయించుకునే అది లేక ఇవన్నీ విస్మరిస్తున్నాం. కాబట్టి మేము ఆయుర్వేద వైద్యులుగా అందరికీ చెప్పేది ఏంటంటే, ప్రస్తుతం ఉన్న కాలానుకూలంగా వచ్చే వ్యాధులకు, తర్వాత లైఫ్ స్టైల్ డిజార్డర్స్ అంటాం, అంటే షుగర్ రావడం కానీ, పైల్స్ రావడం కానీ, అసిడిటీ కానీ, ఇండైజెషన్ కానీ, ఇవన్నీ కూడా లైఫ్ స్టైల్ డిజార్డర్స్. ఇవి రాకుండా ఉండాలంటే పూర్తిగా యోగాని, ఆయుర్వేదాన్ని, మెడిటేషన్, ప్రాణాయామం చేస్తే రాకుండా ఉండాలి.